Hare Krishna, welcome back to Swapnas Creatives. ఇక్కడ చూస్తున్న ఈ టాప్ వచ్చేసి నేను stitching చేశాను. సో చున్నీ వచ్చేసి వేరే డ్రెస్ మీదండి. సో ఆ డ్రెస్ అనేది ఖరాబ్ అయిపోయింది. సో నేను ఈ విధంగా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ కుర్తీని ఈ విధంగా డిజైన్ చేశాను. సో దీని look చేంజ్ చేయడం కోసం నేను ఇక్కడ పెయింట్ అనేది వేయబోతున్నాను. యాక్చువల్లీ ఈ కుర్తీని వచ్చేసి నేను పోట్లీ బాల్స్తో యోక్ పార్ట్ దగ్గర పైపింగ్ వేసి చేశానండి. అండ్ కింద వచ్చేసి బార్డర్ పెట్టాను చున్నీలో ఉన్న కలర్ తీసుకొని. ఇప్పుడు వచ్చేసి పెయింట్ అనేది వేయబోతున్నాం మనము. ముందుగా ఈ విధంగా డ్రా అనేది చేసుకోవాలి. డ్రాయింగ్ వేసుకున్న తర్వాత మన దగ్గర కలర్ అనేది అవైలబుల్ లేదు. సో నేనేం చేశానంటే green and blue colour add చేస్తే నాకు ఈ కలర్ వచ్చేసింది. సో ఈ విధంగా నేను పెయింట్ అనేది వేస్తున్నాను. సో మీకు ఇలాంటి మరిన్ని మంచి డిజైన్స్ కావాలి అంటే నా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఇంట్లో ఉన్న థింగ్స్తోని ఏ విధంగా మనము ఫ్యాబ్రిక్స్ డిజైన్ చేసుకోవాలి, మోడల్ డ్రెస్సెస్ అండ్ బ్లౌజెస్ నా ఛానల్లో వచ్చేసి నేను చూపిస్తానండి. మీకు ఎవ్రీడే వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనము పెయింట్ అనేది వేసుకున్నాం కదా, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అవ్వడం వల్ల ఇలా అయింది. సో మనం ఒకసారి ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఫైనల్గా మనము గ్లిటర్తోని ఈ విధంగా అవుట్లైన్ అనేది వేసుకుంటున్నాము. చూడండి, ఈ అవుట్లైన్ వేయడం వల్ల టోటల్ look చేంజ్ అయిపోతుంది. చూడండి, మీ దగ్గర ఎలాంటి కలర్స్ అవైలబుల్ ఉంటే మీరు ఆల్రెడీ stitching చేసిన టాప్స్కి కూడా ఈ విధంగా పెయింటింగ్ అనేది వేసుకోవచ్చు. ఏ విధంగా ఈజీ వేలో వేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒకసారి ఐరన్ అనేది చేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అవ్వడం వల్ల కొంచెం అలా అయింది. సో నో ప్రాబ్లం. ఇలాంటి డిజైన్స్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. నా నా ఛానల్లో వచ్చేసి బ్లౌజెస్, డ్రెస్సెస్ అన్నీ నేను కటింగ్ stitching చూపిస్తున్నాను. Thanks for watching.